అన్నయ్య, నాన్న, నాన్న, ఏంటన్నయ్య ఏం జరిగింది?
కాకుగుడ్డు అట్టు తిన్నారు.
అయితే ఇంకా కాకిగోళ్ళు పడగొట్టే అలవాటు మానలేదనమాట.
సరేలే, నువ్వెప్పుడు వచ్చావు?
ఎప్పుడొస్తే ఏంటి కానీ ఏమిటన్న ఈ అవస్థ? నాలుగు కట్లు కొనుక్కుంటే పోయేది కదా.
ఏమిటి, 10 గూళ్ళు పడగొడితే మన అవసరం తీరిపోద్ది, దానికి 10 రూపాయలు ఇచ్చి పొరలు కొనమంటావా? డబ్బు సంపాదన విలువ నీకు తెలియదు.
చేసిన పాపం అనుభవించక తప్పదు.
ఏటి సూరమ్మా, రోజు రోజుకి మరి అట్లు పలచబడిపోతున్నాయి. అట్లు
ధరలు ధరలు అలాగే మండిపోతున్నాయి, నీకు తెలవదేటి? అమ్మాయి రంగా, డబ్బులు సరిగ్గా లెక్క చూసి తీసుకో అమ్మా.
అలాగేనమ్మా.
అయ్యో నమస్కారం.
నమస్కారం అయ్యా.
కూర్చోండి అయ్యా, కూర్చోండి. కూర్చుని శుభ్రంగా టిఫిన్ చేయండి, నాకు ఆనందంగా ఉంటుంది.
అయ్యా అయ్యా, తమరింకా దయచేయలేదేమో అని చూస్తున్నానండి.
ఒరే చొక్కారావు, నిన్న అట్లు మరీ దళసరైపోయాయి.
అధ్యక్ష,
వేళ కాస్త పలచగా 2 పెసర, 4 మినప, ఉల్లి, జీలకర్ర జాస్తి.
పెసర, మినప, అయ్యా అయ్యా, నేనేమన్నా 4 రోజుల పాటు వ్యాపారం చేసుకోవాలా, ఎత్తున కొట్టేసి పోవాలా? ఇప్పటికే ఆంజనేయుడు తోకలా పెరిగిపోయింది మీ ఖాతా, కాని డబ్బు చేతికి ఇవ్వలేదు.
దూరమా, నా వల్ల నువ్వు ఎప్పుడూ నష్టపోవు. మనకు మంచి రోజులు వస్తున్నాయి. రేపు రాబోయే ఎలక్షన్లో నేను కాబోయే ప్రెసిడెంట్ని. నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ బోర్డు పీకించేస్తాను, ఈ పాక పీకించేస్తాను.
అయ్యా అయ్యా, బాబాబు
వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి, ఎయిర్ కండిషన్ చేయించి, సోఫాలు వేయించి, ఫ్యాన్లు వేయించి, నిన్ను ఈ క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను.
వట్టిది అన్ని ఎలక్షన్ మాటలు. నీ పాక పీకి పందిరేసి నీ పెనం తీసుకెళ్లి చటుకలో పడేస్తాడు ఈయన.
పసురయ్య నోర్మై, వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలని పంచదార పానకంలా తాగేసే నువ్వు ప్రజల మనిషినైన నన్ను అంత మాట అంటావా?
అమ్మని అమ్మ, పొద్దున్న వాటలంతా ఫిలప్ అయిపోయింది. పెద్ద మనుషులంతా వచ్చారు అట్లు తినడానికి.
రే అబ్బాయ్, నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను, మర్చిపోకో.
నువ్వు పొద్దునే వస్తావు నాకేం తెలుసు. ఇక స్వరమ్మ, ఓ అరడేది అట్లే
నేత్తే అయినా
నేస్తానే.
ఎంతమంది ఉన్నారు ఈ కిష్కిందలో, నువ్వు ఒక్కడే తక్కువ.
ఏ నేను డబ్బులు ఇవ్వాలనుకుంటున్నావా? పోనీ మా నాన్న కూడా ఇవ్వకపోతే కాసులు అయినట్టుగా కాసులు ఇస్తాడు.
ఎవరు, నేనా?
ఏ ఏవా
ఇగో అబ్బాయ్, ఇవాళ ఊరు నుంచి పద్మొస్తుంది. కాస్త ఈ వాలకంలో కనపడ్డావంటే పెళ్లి చేసుకో సరికదా మొహం మీద ఉమ్మేస్తుంది. కాస్త మొహం శుద్ధంగా కడుక్కుని కాస్త శుభ్రంగా కనపడు.
రవిబాబు తమరా ఉండండి, బండి వెనక్కి తీస్తాను.
ఆగు వెంకయ్య, మన ఎందుకు వెనక్కెళ్ళాలి? మన గుర్రం మెళ్ళలో గంటలు మోగుతుంటే ఆయన చెవుల్లో చెట్లు మొలిచాయా వినకుండా బండి తోలుకు రావడానికి?
ఆవిడ గారి గుర్రం మెళ్ళలో ఒక్క గంట ఉంటే నా జోడెడ్లకి బోలెడనే మొవ్వలు గంటలు ఉన్నాయి. వెంకన్న, మరి ఆవిడ గారి చెవుల్లో బ్రహ్మజవులు మొలిచాయా?
బాబు, ఇద్దరు అయినాళ్ళు, మీ ఇద్దరికి ఏంటి తగదా? పోనీ మీరైనా వెనక్కి వెళ్ళండి.
రే వెంకన్న, మా నెద్దులకి వెనకడుగు వేసే అలవాటు లేదు.
అమ్మాయి గారు,
అవసరమైతే ఈ రోడ్డునైనా కొంటాను గాని నా బండిని మాత్రం వెనక్కు తీను.
రోడ్డును కొనగలవేమో కానీ నన్ను నా బండిని మాత్రం కొనలేవు. ఎంత ఉన్నదానివైనా ఆడదానివని వెనకాడవలసిన దానివని గుర్తుంచుకో. నాకే హాయిగా చద్దనం తినొచ్చాను, రోజంతా ఇక్కడే పడుకుంటాను. టీవీగానే ఉందా?
తహసీల్దార్.